మన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ సమాధానం కలుగునుగాక. దేవుడు ఈరోజు వాగ్దానంతోని నీతోని నాతోని మనందరితోని ఈరోజు మాట్లాడబోతున్నాడు. అయితే ఏ వాక్యంతో ఈరోజు దేవుడు మనల్ని దర్శించబోతున్నాడు అంటే, రెండంతలుగా నేను నీకు మేలు చేసేదను. జకరియా తొమ్మిది పన్నెండు నుంచి మనతో ఈరోజు దేవుడు మాట్లాడబోతున్నాడు. దేవుడు నీ పట్ల ప్రణాళిక కలిగి ఉన్నాడంటే ఏ మనుషుడు కూడా దాన్ని వ్యర్థం చేయలేడు. ఎందుకంటే దేవుడు ప్రణాళిక అంత స్పష్టంగా ఉంటది. రెండంతలుగా దేవుడు నీకు మేలు చేస్తాడు. ఎందుకు అని అంటే దేవుడు పట్ల నువ్వు కలిగి ఉన్న విశ్వాసం ద్వారా, దేవుడు పట్ల నువ్వున్న ప్రేమ ద్వారా దేవుడు నీకు ఈ రోజు ఈ వాగ్దానంతో మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుడి పట్ల నువ్వు విశ్వాసం కలిగి ఉండాలి. దేవుడు నా పట్ల ఈ యొక్క అద్భుతం చేయబోతున్నాడని నువ్వు నమ్మాలి. ఎక్కడైతే నీది, ఎక్కడైతే నీవు నాకు ఇది కాదు అని నువ్వు నిర్లక్ష్యంగా ఉన్నావో అక్కడే దేవుడు నీకు హెచ్చించబోతున్నాడు. కాబట్టి నువ్వు దృఢంగా ఉండు. ఈ రోజు దేవుడు ఈ వాగ్దానంతో సూటిగా స్పష్టంగా నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుడు నీ పట్ల కలిగిన ప్రణాళిక చాలా గొప్పది. కాబట్టి ఆ గొప్పదనాన్ని నువ్వు ఒకసారి తెలుసుకోవాలి. దేవుడు ఉన్నతమైన స్థానంలో నిన్ను పెట్టబోతున్నాడు. రెండంతలుగా నీకు దేవుడు మేలు చేసిపోతు మేలు చేయబోతున్నాడు. కాబట్టి ఈరోజు జకర్యా తొమ్మిది పన్నెండు వచనం ద్వారా ఈరోజు నీతో మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి దేనికి భయపడొద్దు, దేనికి దిగులు పడొద్దు. ఈరోజు నీ స్థితి ఈరోజు దారుణంగా ఉండొచ్చు, కానీ రాబోయే రోజుల్లో దేవుడు నిన్ను రెండంతలుగా మేలు చేస్తాడు. కాబట్టి దేవుడి పట్ల విశ్వాసం ఉంచు, యేసయ్య పట్ల విశ్వాసం ఉంచు. ఆ విశ్వాసమే నిన్ను హెచ్చిస్తుంది. కాబట్టి దేవుడిని నమ్ము. దేవుడు చేసే కార్యాలని నువ్వు స్వతంత్రించుకోవాలి అంటే దేవుడిని నమ్మాలి, విశ్వసించాలి. అలా విశ్వసించినప్పుడు ఈ రోజు ఈ రోజు ఇచ్చిన వాగ్దానం నీ పట్ల నెరవేరిపోతుంది. కాబట్టి భయపడొద్దు. దేవుడు నిన్ను రెండంతలుగా మేలు చేస్తాడు. ఆమేన్.